నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తిరుమలశ్రీ గారు రచించిన చీకటి తొలగింది అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ పదిహేను తొమ్మిది రెండు వేల నాలుగో సంవత్సరంలో ప్రియదత్త వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. స్నేహితులతో కలిసి పెద్దాపురం మరిడమ్మ తీర్థానికని వెళ్ళిన రమణ కాసేపటికే తిరిగొచ్చేసి మంచం ఎక్కటం వింత గొలిపింది నూకాలకి. వెళ్ళేటప్పుడు ఎంత హుషారుగా ఉన్నాడో అంత చిరాగ్గానూ తిరిగొచ్చాడు. కొడుకు ఒంటి మీద చేయి వేసి చూసింది నూకాలు. అప్పుడే తిరిగొచ్చేశావు, ఒంట్లో బాగోలేదా రమణబాబు? తల్లడిల్లిపోతూ అడిగింది. తల్లి చేతిని తోసిపడేశాడు రమణ. నాకేం కాలేదు కానీ నువ్వెళ్ళు అన్నాడు విసుగ్గా. రమణ పసివాడేం కాదు, ఏపుగా ఎదిగిన ఇరవై రెండేళ్ల యువకుడు. నూకాలు అప్పలరాజుల ఏకైక సంతానం. ఎంఏ పాసయ్యాడు. ఉద్యోగాల వేటలో రెండేళ్ల అనుభవం సంపాదించినవాడు. కొడుకంటే నూకాలకు పంచప్రాణాలు. ఏడు కొండలు కాలినడకన ఎక్కి ఏడు కొండల వాడి కళ్యాణం చేయించుకున్నాక కడుపులో పడ్డాడని రమణ అని పేరు పెట్టుకున్నారు. అపురూపంగా పెంచుకొచ్చారు. కొడుకు అలిగితే నూకాలు తట్టుకోలేదు. ఆమె ప్రాణం వెలవెల్లాడిపోతుంది. నవ్వుతూ తుళ్ళుతూ స్నేహితులతో పెద్దాపురం జాతరకని వెళ్ళినవాడు అంతలోనే తిరిగొచ్చేసి చిరాగ్గా మంచం ఎక్కటం ఏదో కీడును శంకించింది ఆ తల్లి మనసు. మా నాయన కాదు, ఏం జరిగిందో చెప్పరా రమణ, జాతరకి వెళ్ళలేదా అడిగింది. చివారున లేచి కూర్చున్నాడు రమణ. అతని ముఖం కందగడ్డలా ఉంది. జాతర నుంచే తిరిగి వస్తున్నాను, స్నేహితుల ముందు పెద్ద అవమానం జరిగింది నాకు అన్నాడు విసురుగా. అసలు ఏం జరిగిందో చెప్పరా అందామె అయోమయంగా. స్నేహితులతో కలిసి జాతరలో తిరుగుతూ ఉంటే నాన్న కనిపించాడు, మిఠాయి కొట్టు పెట్టి అమ్ముతున్నాడు చెప్పాడు. అయితే అర్థం కాలేదు ఆమెకు. స్నేహితుల ఎదుట సిగ్గుతో తల కొట్టేసినట్టయింది నాకు అన్నాడు కోపంగా. తెలిసిన వాళ్ళంతా వచ్చే చోటని తెలిసి జాతరలో దుకాణం ఎందుకు పెట్టాలి అన్నాడు. నిర్ఘాంతపోయింది నూకాలు. కొడుకు మీద విపరీతమైన కోపం వచ్చింది ఆమెకు. భర్త వృత్తిని వాడు కించపరిచి మాట్లాడుతున్నందుకు, తమ జీవనాధారాన్ని తేలిక చేసి మాట్లాడుతున్నందుకు. కొడుకుది అమాయకత్వమో అజ్ఞానమో తెలియలేదు. చదువు వాడికి ఇంగితం నేర్పలేదా, నేల విడిచి సాము చేయమన్నదా అన్న శంకరేగింది ఆమె మదిలో. హఠాత్తుగా ఆమె ఆలోచనలు జారుడు బండ ఎక్కి గతంలోకి జర్రున జారిపోయాయి ఆమె ప్రమేయం లేకుండానే. పేద కుటుంబంలో నుండి వచ్చిన నూకాలు పద్దెనిమిదేళ్లు వచ్చేసరికి వయసుతో పాటు కన్న కలలతో, కన్య కలలతో కొత్త పెళ్లి కూతురుగా అత్తవారింట్లో అడుగుపెట్టింది. అప్పలరాజు మేనత్త కొడుకే. బావ మరదళ్లకు ఒకరిపై ఒకరికి ప్రేమానురాగాలు ఎక్కువే.
అందుకే నూకాలు తండ్రి దృష్టిలో అప్పలరాజు తాడు బొంగరం లేనివాడైనా ఆ పెళ్లి ఆగలేదు. అత్తవారిది అంతంత మాత్రపు కుటుంబమే అయినా ప్రేమలకు, ఆప్యాయతలకు, అభిమానాలకు లోటు లేదు. నూకాలు మేనత్త జంతికలు చెకోడీలు చేసిస్తే మామగారు వాటిని జంగిడీలో పెట్టుకుని వెళ్ళి అమ్ముకొచ్చేవాడు. అప్పలరాజు పొలం పనులకు వెళ్లేవాడు. నూకాలు అత్తకు సాయం చేయటమే కాక ఒకటి రెండేళ్లలో పనులకు కుదిరింది. కొన్నాళ్లకు తండ్రి ఆరోగ్యం దెబ్బతినటంతో జంతికీల జంగిడి అప్పలరాజు భుజం ఎక్కింది. మునుపటిలా వీధులు తిరగకుండా స్కూళ్ల దగ్గర, పార్కుల దగ్గర కూర్చుని అమ్మసాగాడు. ఇంతలో తండ్రి పోవటము, నూకాలు నీళ్లు పోసుకోవటము జరిగాయి. అప్పటికే వ్యాపారంలో కొంతవరకు నిలదొక్కున్న అప్పలరాజు మిఠాయి కూడా చేసి అమ్మనారంభించాడు. నెలలొచ్చినా ఓ మూల కూర్చోకుండా మిఠాయిలు తయారు చేయటంలో మేనత్తకు సాయం చేస్తూ ఉండేది నూకాలు. నెలలు నిండగానే పండంటి పిల్లాన్ని కంది. రమణ అని పేరు పెట్టుకున్నారు. రమణకు మూడో ఏడు వచ్చేసరికి మేనత్త కాలం చేసింది. నూకాలు తల్లిదండ్రులు పోయి అప్పటికే ఏడాదయ్యింది. పిల్లాడు పెరుగుతున్నాడు. బళ్ళో వేశారు. నూకాలు దగ్గర కూర్చుని శ్రద్ధగా చదివించేది. వాడు బుద్ధిగా చదువుకుని మంచి మార్కులతో ఒక్కో క్లాసే పాస్ అవుతూ ఉంటే తెగ మురిసిపోయేవారు అప్పలరాజు నూకాలును. తమ నోళ్లు కట్టుకుని కడుపులు మార్చుకుని వాణ్ణి చదివించారు. రమణ డిగ్రీకి వచ్చేసరికి అప్పలరాజు వ్యాపారంలో కొంత ఎదిగాడనే చెప్పాలి. మునుపటిలా జంగిడీలు కాక సంతలలో మిఠాయి దుకాణాలు పెట్టడం ఆరంభించాడు. రోజు తెల్లవారుజామునే పొరుగోళ్లలోని సంతలకు సైకిల్ మీద సరుకు తీసుకువెళ్లి దుకాణం పెట్టుకుని అమ్మేవాడు. రమణ బిఏ పూర్తి చేసి ఎంఏ చదువుతానంటే కాదనలేదు అప్పలరాజు. నూకాలకు మాత్రం కొడుకు ఏదైనా ఉద్యోగం చేసి తండ్రికి వెసులుబాటు కలిగిస్తే బాగుండని అనిపించింది. అప్పలరాజుకి వయసు మీద పడుతోంది. మునుపటి శక్తి సన్నగిల్లిపోతోంది. సంతల పేరు చెప్పి నిత్యము మైళ్ళ కొద్ది దూరాలు సైకిల్ తొక్కుకుంటూ వెళ్లటంతో అతని ఆరోగ్యం దెబ్బతింది ఆ మధ్య. దానికి తోడు పెద్ద చదువుల పేరు చెప్పి ఫీజులకి, పుస్తకాలకి, దుస్తులకి, ఇతర అవసరాలకు ఆర్థికంగా తట్టుకోవటం కష్టమవుతోంది. అయినా తమ కష్టాలు ఇబ్బందులు కొడుకు దాకా వెళ్లకుండా జాగ్రత్త పడుతున్నారు దంపతులు. మొగుడి అవస్థ చూడలేక ఇంకా పై చదువులు అనకుండా ఏదైనా ఉద్యోగం చూసుకోమని కొడుకు చెప్పాలనుకుంది నూకాలు. కానీ అప్పలరాజు ఆమెను వారించాడు. ఫలితంగా రమణ ఎంఏ కూడా పూర్తి చేశాడు. ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పేరు నమోదు చేసుకుని ఉద్యోగాల వేటకు ఉపక్రమించాడు రమణ. తన చదువుకు తగిన పోస్టులకు అప్లై చేశాడు. అప్లై అప్లై నో రిప్లై అన్న జోక్ జీవిత సత్యమై వెక్కిరించింది. లెక్చరర్ ఉద్యోగం కాదు కదా, కనీసం గుమస్తా పని కూడా అందుబాటులో లేకుండా పోయింది. యూనివర్సిటీ వదిలిన రెండేళ్ల తర్వాత అతను తెలుసుకున్న సత్యం ఎంఏ నథింగ్ అని, డాక్టరేట్ల పరిస్థితి అంతకంటే మెరుగ్గా లేదనేను, మెరిట్ను అణగదొక్కి లంచాలు సిఫార్సులు రాజ్యమేలుతున్నాయనేను. కొడుకుతో పాటు అప్పలరాజు నూకాలు కూడా అమిత నిరుత్సాహానికి గురయ్యారు. పెద్ద చదువులు చదివినా ఉద్యోగం దొరకనందుకు, ఉద్యోగం రాలేదన్న బాధ కంటే కొడుకు ఏమైపోతాడో నన్న బెంగ ఎక్కువైపోయింది వారికి రమణ వరుస చూస్తూ ఉంటే.
కొడుకు డిగ్రీలు చదివినా, కష్టం తెలియకుండా పెరిగి పెద్దయినా, మంచి దుస్తులు ధరించి దొరబాబులా తిరిగినా అదంతా అప్పలరాజు జంగిడీలు మోసుకుని సంతల్లో మిఠాయిలు అమ్ముకుంటేనే సంభవమైంది. ఆ విషయం ఊరంతా తెలుసు, వాడికి తెలుసు. అటువంటిది ఈనాడు మరిడమ్మ జాతరలో తండ్రి మిఠాయి కొట్టు పెట్టడం కొడుక్కి నామోషి అనిపించిందంటే నోకాలు ఒళ్ళు ఉడికిపోయింది. వాణ్ణి చాచిపెట్టి లెంపకాయ కొట్టాలనిపించింది. కానీ అమ్మ మనసు ఆమె ఆవేశానికి అడ్డుకట్ట వేసింది. కొడుకును పెనవేసుకున్న నిరాశ, అసంతృప్తి, అశాంతి స్పృహకొచ్చాయి. ఎంఏ పాస్ అయి రెండేళ్లైనా ఏ ఉద్యోగమూ దొరకలేదన్న డిప్రెషన్లో ఉన్నాడు వాడు. అందుకే ప్రతి చిన్న విషయమూ వాడికి విసుగు చిరాకు కల్పిస్తున్నాయి. ఏవో చెప్పి కొడుకును సముదాయించింది నోకాలు. మొగుడికి ఆ విషయం చెప్పలేదు, వింటే బాధపడతాడని. కొడుకు కష్టాలు తీరాలంటే తిరుపతి వెళ్ళొస్తే బాగుంటుందనిపించింది. అందరూ వెళ్ళటానికి డబ్బులు లేక కొడుకునొక్కడిని పంపాలనుకున్నారు. ఏడు కొండలవాడు మన ఎలవేల్పు. ఆ స్వామిని దర్శించుకొచ్చాకే నువ్వు కడుపును పడ్డావు. తిరుపతి వెళ్ళి తలనీలాలు సమర్పించుకుని స్వామి దర్శనం చేసుకునిరా, నీకు ఉద్యోగం తప్పకుండా దొరుకుతుంది అంది నోకాలు కొడుకుతో. గుండు కొట్టించుకోవటం అంటే గుండె గతుక్కుమన్నా, అలా చేస్తే స్వామి తనకు ఆధారం చూపిస్తాడేమోనన్న ఆశ విశ్వాసం మదిలో మెదలటంతో సరేనన్నాడు రమణ. తిరుమలలో తలనీలాలు సమర్పించుకుని ఏడు గంటల పాటు క్యూలో నించుని ఏడు కొండల వాడి దర్శనం చేసుకుని కొండ దిగొచ్చాడు రమణ. తిరుపతిలో గోవిందరాజుల వారి దర్శనం కూడా చేసుకున్నాడు. తిరుచానూరు వెళ్లి పద్మావతి దేవిని దర్శించి వచ్చి తిరుగు ప్రయాణానికి రైలెక్కాడు. ఇప్పుడేదో తెలియని సంతృప్తిగా మనసు తేలికగా అనిపించింది అతనికి. స్వామిని మనసారా మొక్కుకున్నాను, అమ్మ చెప్పినట్లు ఇంతటితో నా కష్టాలు తీరి నాకు ఉద్యోగం వస్తుందా, స్వామి నన్ను కరుణిస్తాడా అన్న ఆలోచన, ఆశ మదిలో మెదులుతూనే ఉన్నాయి అతనికి త్రోవ పొడవునా. కంపార్ట్మెంట్ అంతా ప్రయాణికులతో సందడిగా ఉన్న రైలుతో పోటీ పడలేక ఓటమిని ఒప్పుకుని వెనకబడుతున్న చెట్లు చేమలు, టెలిగ్రాఫ్ స్తంభాలు, ఎలక్ట్రిక్ పోల్సు కిటికీలోంచి సాలోచనగా చూస్తూ ఉండిపోయాడు రమణ. ఓ కుర్రాడొచ్చి మొండి చీపురుతో చెత్తా చెదారాలను పోగు చేసి సీట్ల కింద ఉన్న సామాన్లను సర్ది నేలంతా శుభ్రంగా తొడవనారంభించాడు. రమణ లేచి టాయిలెట్కి వెళ్ళాడు. అతను బయటకు వచ్చేసరికి చెత్తంతా తుడిచిన కుర్రాడు తుడవడం అయిపోయినట్లుంది. ప్రయాణికుల దగ్గర చేయి చాచి డబ్బులు అడుక్కుంటున్నాడు. ఇచ్చేవారు ఇస్తున్నారు, లేని వాళ్ళు మొండి చేయి చూపిస్తున్నారు. ఆ కుర్రాడు వాష్ బేసిన్ దగ్గరకు వచ్చి నిల్చుని పైసలు లెక్క చూసుకుంటున్నాడు. అడక్కపోయినా తాను ఓ రూపాయి ఇచ్చి వాడి వంక పరిశీలనగా చూశాడు రమణ. తనకంటే మూడు నాలుగేళ్లు చిన్నవాడు కావచ్చును. నిక్కరు తొడిగినందువలన కాబోలు ఇంకా చిన్నగా కనిపిస్తున్నాడు. మాసిన కహకీ నిక్కరు, దుమ్ము కొట్టుకున్న పాత చొక్కా ఉన్నాయి వాడి ఒంటి మీద. మెళ్ళోని కాశీ తాడుకి ఆంజనేయ స్వామి బిళ్ళ వేళ్లాడుతోంది. తైల సంస్కారం లేని జుత్తు, చేతిలో పాత మొండి చీపురు. ఎందుకో వాడి వివరాలు తెలుసుకోవాలనిపించింది రమణకు. నీ పేరేమిటి అడిగాడు. రాఘవ అని జవాబిచ్చాడు వాడు. ఇదేం పని, నువ్వు చదువుకోలేదా అడిగాడు.
చదువుకుంటే మాత్రం వేరే పని దొరుకుతుంది ఏంటండి అంటూ ఎదురు ప్రశ్న వేశాడు వాడు. అటువంటి ప్రశ్నను వాడి నుంచి ఎదురు చూడలేదేమో కొద్దిగా తొట్టుపాటు చెందాడు రమణ. మళ్ళీ వాడే అన్నాడు, ఇంటర్ వరకు చదువుకున్నానండి. ఉద్యోగానికి ఆ చదువు చాలదని కొందరంటే కూలీ పనికి చదువుకున్నోళ్ళు పనికిరారని మరికొందరు తోలేశారండి చెప్పాడు. నిర్ఘాంతపోయాడు రమణ. వాడి పలుకుల్లోని వాస్తవం కన్నులకు కట్టినట్లయింది. అందుకని ఇంటర్ చదివిన వాడివి ఈ మురికి పని చేస్తున్నావా అన్నాడు ఆశ్చర్యంగా. ఇది మురికి పని కాదండి, మురికి తుడిచే పని. అయినా ఇందులో తప్పే ఉందండి. ఏ తప్పుడు దారి తొక్కకుండా పొట్ట కోసం న్యాయంగా పాటు పడుతున్నాను. ఎవరూ పనివ్వకపోతే ఇలా స్వయం ఉపాధి కల్పించుకున్నాను. కంపార్ట్మెంట్లోని చెత్తంతా తుడిచి శుభ్రం చేసి తృణమో పణమో పుచ్చుకుని భుక్తి గడుపుకుంటున్నాను వివరించాడా కుర్రాడు. కానీ చదువుకుని ఈ పని చేయటానికి నీకు చిన్నతనంగా లేదు విస్తుపోయాడు రమణ. కాయ కష్టంతో చేసే ఏ పనైనా గౌరవనీయమేనండి, బూతు అవినీతి కానంత వరకును. నాకు చేతనైన పని నేను చేయటంలో చిన్నతనమే ఉందండి అనేసి పక్క కంపార్ట్మెంట్కి వెళ్ళిపోయాడు వాడు. రమణ తన సీటుకు తిరిగొచ్చి ఆ విషయమే ఆలోచిస్తూ ఉండిపోయాడు. కొడుకు తెచ్చిన తిరుపతి ప్రసాదం ఆనందంగా కళ్ళకద్దుకుని తిన్నారు అప్పలరాజు నూకాలును. మంగళోళ్ళు తలకు నాట్లేమి పెట్టలేదు కదా అంటూ ఆప్యాయంగా కొడుకు గుండు తడిమి చూసింది నూకాలు. లేదులేవే అమ్మా అన్నాడు రమణ. దర్శనం బాగా అయిందిరా పరామర్శించాడు అప్పలరాజు. అన్నాడు రమణ. కొడుకెందుకో అన్యమనస్కంగా ఉన్నట్లు గ్రహించిన నూకాలు, ఎంకన్న బాబు దర్శనం చేసుకుని వచ్చావుగా, త్వరలోనే నీకు ఉద్యోగం తప్పకొస్తుందిరా రమణ అంది గంపెడంత విశ్వాసంతో. అమ్మా, రేపటి నుంచి నేను నాన్నతో సంతకు వెళ్ళాలనుకుంటున్నాను అన్న కొడుకు పలుకులకు ఉలిక్కిపడ్డారు తల్లిదండ్రిను. నూకాలు తెల్లబోయి, ఏమిట్రా నువ్వనేది అంది. అవునే అమ్మా, మిఠాయి వ్యాపారంలో నాన్నకు సాయం చేస్తానంటున్నాను అన్నాడు రమణ నెమ్మదిగా. నాన్న ఆరోగ్యం కూడా బాగుండటం లేదుగా ఆ మధ్య, ఇకపైన ఆ పని నేను చూసుకుంటాను అన్నాడు రమణ మళ్ళీ. మరి ఉద్యోగము అంది నూకాలు. రాని ఉద్యోగం కోసం అర్రులు చేస్తూ చాలా సమయమే వృధా చేశాను ఇప్పటికీ. నాన్నకు తోడుగా ఉండి మిఠాయి వ్యాపారం చూసుకుంటాను. చిత్తరువే అయింది నూకాలు. మరిడమ్మ జాతరలో తండ్రి దుకాణం పెడితే తనకు అవమానమైందంటూ అలిగిన కొడుకేనా ఇది అన్న సందేహం కలిగింది. వాడి ఆలోచనకు సంతోషించాలో విచారించాలో బోధపడలేదు ఆమెకు. అప్పలరాజు నోరు విప్పాడు. నీకేమైనా మతమైందేమిట్రా చంటోడా, అంత చదువు చదివి సంతలో మిఠాయి కొట్టు పెడతానంటావేంటి అన్నాడు విస్మయంతో.
అవును నాన్న, ఎంఏ చదివినంతలో మిఠాయి వ్యాపారం చేయకూడదని రూల్ లేదుగా. నిజమే, నా చదువుకు తగ్గ ఉద్యోగం వస్తుందని ఆశించాము. రెండేళ్ల పాటు ఎదురు చూసా కూడాను రాలేదు. వస్తుందో రాదో కూడా తెలియని దానికోసం విచారిస్తూ కాలం వృధా చేసుకునే కంటే మనకు అందుబాటులో ఉన్నదాన్ని చేతనైన పని చేసుకోవటం తప్పు కాదుగా. అందుకే బాగా ఆలోచించుకునే ఈ నిర్ణయానికి వచ్చాను, దృఢ నిశ్చయంతో అన్నాడు రమణ. అమ్మ సరుకు తయారు చేస్తే నేను సంతలకు తీసుకువెళ్ళి అమ్ముకొస్తాను. నువ్వు ఇంటి దగ్గరే ఓ చిన్న మిఠాయి కొట్టు పెట్టుకుని కూర్చుందువు గాని మనకు సాయంగా ఒకరిద్దరు కుర్రాళ్ళను కూడా పనిలో పెట్టుకోవచ్చును. అలా చేస్తే త్వరలోనే మన వ్యాపారం వృద్ధి చెందటమే కాక ఇతరులకు కూడా జీవనోపాధి కల్పించినట్లు అవుతుంది. ఆ మాటలు అంటూ ఉంటే తన కళ్లను కప్పిన చీకటి పొరలను తొలగింపచేసిన రైల్లోని చెత్త కుర్రాడు మదిలో మెదిలాడు రమణకు. కొడుకు పలుకులు నూకాలు అప్పలరాజుల వీణులలో తేనెలు పోశాయి. గోడ మీది ఫోటోలో చిద్విలాసంగా చిరునవ్వులు ఒలికిస్తూ ఉన్న ఏడుకొండల వాడికి అప్రయత్నంగా చేతులు జోడించింది నూకాలు. తర్వాత ప్రేమానురాగాలతో కొడుకును కావలించుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.